mithuna rashi. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా లావాదేవీలు, సంప్రదింపులు అన్నీ సక్రమంగా నెరవేరుతుంటాయి. సమస్యలు కూడా ఏమీ ఉండవు. బంధువుల్లో కూడా రాకపోకలు బాగా ఉంటాయి. ఇంట్లో కూడా బాగా కలిసి వస్తుంది. గృహంలో సందడి కాన వస్తుంది. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి కూడా ఇబ్బంది పెట్టవు. అన్ని విధాలు బాగానే ఉంటుంది. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహాలు కూడా అవుతాయి. వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే, పారిశ్రామికవేత్తలు కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైనా సరే, కొంచెం భూ వ్యవహారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా మలుచుకోండి. వ్యాపారాలు ఒక కొలిక్కి వస్తాయి. చేసే పని ప్రతి దాంట్లో కూడా జాస్తి పెట్టినైతే ఒక కొలిక్కి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.